విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి ఉండవల్లి గుహాలయాలను ఇండియన్ ఆర్కియాలజికల్ సర్వే, భారతీయ పురావస్తు సర్వేక్షణ వారు పరిశీలించి ఏర్పాటు చేసినటువంటి వివరాలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఉండవల్లి గుహాలయాలు ఇక్కడ మనం చూసినట్టయితే ఒక పెద్ద రాతి కొండను మూడు అంతస్తుల మేర తులచబడినటువంటి రూపంగా మనం చూడవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కింద, మధ్యలో, ఆ పైన ఒకే కొండను, రాతి కొండను మూడు అంతస్తులుగా తొలిచారు. చూడడానికి చాలా సుందరమైనటువంటి ప్రదేశంగా ఇది మనకు కనిపిస్తుంది. ఈ రాతి కొండను ఎక్కడానికి ఆ కొండకు ఇరువైపులా మెట్ల మార్గాలను నిర్మించారు. ఇది క్రింది వైపు ఉన్నటువంటి గుహలు. ఇక్కడ గదులు గదులుగా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. ఈ గదులు అత్యంత పురాతనమైనటువంటి గుహలుగా మనకు కనిపిస్తున్నాయి. క్రీస్తు శకం నాలుగు ఐదు శతాబ్దాలలో ఉన్నట్టుగా మనం చూడవచ్చు. ఇవి చాలా దుర్గంధంతో ఉన్నటువంటి గుహలు కింది వైపున మనం చూడవచ్చు. ఇక్కడ చీకటి ఉండడం వల్ల అక్కడ చిన్న చిన్న గబ్బిలాలన్నీ కూడా వేలాడి ఉండడాన్ని మనం చూస్తున్నాం. ఆ చిన్న చిన్నగా ఉన్నటువంటి నల్లగా ఉన్నటువంటివన్నీ కూడా గబ్బిలాలు, కళ్ళకపడి అని అంటారు. ఈ దుర్గంధంతో ఉన్నటువంటి ఈ గుహలు క్రింది వైపున ఉన్నటువంటి గదుల వంటి నిర్మాణాలుగా మనం చూడవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మనం చూస్తున్నటువంటి నిర్మాణాలు. ఇది ఒక గది నుంచి మరొక గదికి కనెక్షన్ ఇచ్చి ఉన్నారు. ఇదంతా కూడా ఒకే రాయి. ఈ రాతి కొండలోనే వివిధ దేవతామూర్తుల్ని కూడా చెక్కబడాయి చెక్కబడ్డాయి. ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి చిన్న చిన్న గబ్బిలాలు. ఇక్కడ నుంచి పై వైపుకు వెళ్ళడానికి చిన్న చిన్న మెట్ల మార్గాలు ఉన్నాయి. అటువైపు ఒక మెట్ల మార్గం, ఇటువైపు ఒక మెట్ల మార్గం ఉంది. ముందు వైపున ఈ ఋషుల వంటి శిల్పాలు మనకు కనిపిస్తాయి. మధ్య భాగంలో ఉన్నటువంటి దేవతామూర్తుల గురించి మనం ఇంతకుముందే ఒక వీడియో చేసుకున్నాం. ఆ వీడియోలో మధ్య భాగంలో పై అంతస్తులో ఉన్నటువంటి వివరాలను తెలుసుకున్నాం. ఇక్కడ ఆ గుహాలయాలకు ముందు భాగంలో ఉన్నటువంటి సింహపు శిల్పాలు, ఋషుల యొక్క శిల్పాలను మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ కొండకు ప్రక్కన ఒక దారి ఉంటుంది. ఆ దారి పొడవునా వెళ్తే అక్కడ కూడా ఒక చిన్న గుహ లాంటి నిర్మాణాలు, గదుల లాంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇందాక మనం చూసినటువంటి ఆ గుహాలయమే ఆ మూడు అంతస్తులుగా ఉన్నటువంటి ఆ నిర్మాణమే ముఖ్యమైనటువంటిది. మేము ఇంకా ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ పెద్దగా ఏమీ లేదు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ రెండు గదుల వంటి నిర్మాణాలు మాత్రమే అక్కడ ఉన్నాయి. అక్కడ దాకా వెళ్ళి చూసొచ్చాం. ఇదంతా ఒక పెద్ద కొండ. ఇటువంటి చోట్లకు పిల్లలను తీసుకెళ్లడం ద్వారా వాళ్లకు తెలియకుండానే వాళ్ళ మనసులో చరిత్ర పట్ల, గుహలు, వాటి నిర్మాణాలు, రాజులు, ఈ విధంగా ఒక భావన, మన చారిత్రక నిర్మాణాల యొక్క భావన అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చాలా సంతోషంగా మా పిల్లలు గడిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో రాయండి. వీలైతే ఎక్కువ మంది తెలుసుకునే అవకాశం కోసం షేర్ చేయండి. ధన్యవాద్.